తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద Shiva Kameshwari సన్నిధానంలో ఉన్నామండి. ఇక్కడ sravana maasam సందర్భంగా విశేష కార్యక్రమాలు, పూజలు అయితే జరుగుతున్నాయి. వీటికి సంబంధించి ఒక వీడియో కూడా నేను మీకు అందించాను, చూడండి. ఎంతమంది మహిళా భక్తులు ఇక్కడ పాల్గొన్నారు, అమ్మవారి సేవలో తరించారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ Shiva Kameshwari ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అలాగే శ్రావణ మాసానికి సంబంధించి మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి కదా, అలాగే వరలక్ష్మి వ్రతం కూడా రాబోతోంది. ఈ విశేషాలన్నీ కూడా అమ్మ మాటల్లో విని మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుని అమ్మ చెప్పే మాటలు కూడా విందాం. అమ్మకి స్వాగతం పలుకుదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు అమ్మ?
బాగున్నాను తల్లి.
నైవేద్యాల గురించి సందేహాలు అడుగుతూ ఉన్నారు. sravana maasam వచ్చింది, ఎప్పుడు ఏదైనా వ్రతాలకి విశేషంగా మన నవరాత్రుల్లో Naivedhyalu ప్రత్యేకంగా చెప్తాం. అలాగే శ్రావణ మాసంలో చేసే లక్ష్మీ పూజకు కూడా, వరలక్ష్మి వ్రతానికి కూడా Naivedhyalu ప్రత్యేకమే. అసలు ఎటువంటి Naivedhyalu పెట్టాలి, ఎన్ని రకాలు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఇది ఒక సందేహం అమ్మా.
తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నివేదన, నైవేద్యము ఎన్ని రకాలు చేయాలి, అన్నీ చేయొద్దంటే బాధపడతారు, అందుకని ఇది చక్కగా చెప్దాం. అమ్మకి శ్రేష్టంగా పాలతో చేసినటువంటివి ఏవైనా కూడా నివేదించవచ్చు. క్షీరాన్నం కానీ, పాలకోవా కానీ, అలాగే చక్కెర పొంగలి కానీ, ఇలాంటివన్నీ. పెరుగన్నం,
పెరుగన్నం
పెరుగన్నం అమ్మవారికి చాలా చలవ. కులదేవత ఆరాధనలో ఇది చాలా శ్రేష్టం చేస్తారు.
చేస్తారు. అవును,
ఇక్కడ దద్దోజనం అని పేరు పెట్టచ్చు, ఎందుకంటే అక్కడ చేసే పెరుగన్నం వేరు, ఇక్కడ దద్దోజనము
కొద్దిగా ప్రత్యేకం,
కొద్దిగా ప్రత్యేకం. అలాగే బూరెలు, పూర్ణం బూరెలు, పూర్ణాలు అని ఒక ప్రాంతంలో అంటారు, బూరెలు అని ఒక ప్రాంతంలో అంటారు, అలాగే బొబ్బట్లు అని ఒక ప్రాంతంలో అంటారు, భక్ష్యాలు అని ఒక ప్రాంతంలో అంటారు.
బూరెలు అంటారు. అవును.
ఇలా రకరకాల పేర్లు ఒకదానికి చాలా ఉన్నాయిగా. పులిహోర, కానీ నిమ్మకాయ పులిహోర నేను దాన్ని ఏమంటారు చెప్పనమ్మా, ఎందుకంటే చింతపండుతో చేసిన దాన్నే పులిహోర అంటారు,
ఆహా, వద్దమ్మా. ఓ,
అదే నివేదనకి శ్రేష్టం
నిమ్మకాయ పులిహోర
కాదు. చింతపండుతో చేసిన పులిహోర, అలాగే దద్దోజనము, పులగం. పులగన్నం తెలుసు కదా, పెసరపప్పు, జీలకర్ర, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు బియ్యంలో వేసి ఉడకబెట్టిన దాన్ని ముద్గోదనము లేదా పులగము అంటారు.
అన్నీ వేస్తారు. అవును, పులగం అంటారు.
ఇది అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైంది. ప్రతిరోజు కూడా నివేదన చేయవచ్చు.
ఓ,
ఈ కూర లేదు, ఆ పప్పు లేదు, ఈ పులుసు లేదు, ఇది లేకుండా ప్రతిరోజు పులగాన్నం వండి బెల్లం ముక్క వేసి, నెయ్యి వేసి, కొద్దిగా పెరుగు వేసి నివేదన చేస్తే చాలా శ్రేష్టం అమ్మ.
చాలా ఇష్టమైనది కూడా ఆవిడకి. అలాగే శక్తి ఉంటే పాలకోవా చేయొచ్చు, లేదా కొని, ఎందుకు ఏది తెచ్చినా మనం దాన్ని ఏం చేస్తాం, గాయత్రి ప్రోక్ష, అదే గాయత్రి మంత్రంతా ప్రోక్షణ చేస్తాం కాబట్టి శుద్ధే శుద్ధే.
ఓ చేసి పవిత్రం శుద్ధైనట్టే.
అలా అని అన్నీ మరి బయట కొనకండి. ఈ క్రమంలో అలసిపోకండి. పూరీలు చేస్తారు కొంతమంది, తీపి పూరీలు చేస్తారు, పాకం గారెలు చేస్తారు.
అవును
అంటే గారెలు అంటే అమ్మా మా చిన్నప్పుడు చెప్పేది పితృకార్యాలప్పుడు చేస్తారు అని నివేదన చేయరు అని అంటున్నారు.
అవును, మినపప్పును అప్పుడే యూజ్ చేస్తారు. అవును.
కానీ ఇప్పుడు అందరూ చేస్తున్నారు, పెరుగువడి చేస్తున్నారు, గారెలు చేస్తున్నారు, ఇట్లా రకరకాల నివేదనలు. అమ్మవారికి ఇష్టమైన చెరుకు ముక్కలు,
ఓ
అప్పాలు, ఇవన్నీ నివేదనలే అమ్మా. బోళ్ళు, గవ్వలు,
చక్కగా చేసుకోవచ్చు. గవ్వలు చేస్తారు, చేసి పెడతారు.
గవ్వలు అప్పటికప్పుడు అమ్మవారికి కొన్ని చేసి పెడుతూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో.
అవును.
ఇలా చాలా నివేదనలు ఉన్నాయి. అలసిపోకుండా, సొలసిపోకుండా, పూజకి ఎటువంటి అంతరాయం రాకుండా, ఎందుకంటే ఈ దేహం ఉన్నంత వరకే ఏదైనా చేయగలం కదా, దేహం లేకపోతే ఏం చేయలేం.
అంతేగమ్మా,
అలాగే శరీరంలో శక్తి ఉన్నంతసేపే ఆవిడని అర్చించుకోగలం. నీరసం వస్తే ఒక శ్లోకం కూడా చదవలేం.
అంతేగా.
అలాగే చాదస్తంగా కనీసం పాలు కూడా పుచ్చుకోకుండా, ఈ విషయంగా ఇంకో మాట చెప్తున్నాను. ఉపవాసాలు ఏంటమ్మా పండగ పూట హాయిగా వండుకున్నవి తినక,
నిజంగా అంటున్నారా?
అంతే కదా, అంతే మరి. చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారమ్మా, అన్నీ వండి అమ్మకి నివేదన చేశారు, అది ప్రసాదం అయింది. ఆ ప్రసాదం పుచ్చుకుంటే ఎంత శక్తి వస్తుంది, అది ప్రసాదం అయింది కదా. ఆవిడికి పెట్టేసి నువ్వు తిన్నావా అమ్మ అని ఎవరినైనా అడిగావనుకోండి, ఈరోజు శుక్రవారం అండి నేను ఉపవాసం,
అవును, శుక్రవారం చాలా మంది తినరమ్మా రోజు.
మరి ఇంకేంటమ్మా ప్రసాదం తినకపోవడం ఎంత పాపం.
రాత్రిపూట తినచ్చా? రాత్రి అయినా సరే తీసుకోవాలి ఎప్పుడైనా.
రాత్రైనా తీసుకోవాలి, మధ్యాహ్నమైనా తీసుకోవాలి.
అమ్మో!
<laughs> ఉపవాసము అంటే అన్నం మానుకుని కడుపు మార్చుకోవడం కాదు.
మంచిదేనమ్మా.
ఉపవాసము, వాసము అంటే నివసించడము, ఉప అంటే దగ్గర, దగ్గరగా నివసించేదాన్నే ఉపవాసము అంటారు.
దేవుడికి దగ్గర.
ఎవరికి దగ్గరగా? అనుక్షణం భగవన్నామంతో మమైకం అవడాన్ని ఉపవాసం అంటారు. ఇక్కడ ఆహార నియమాలు ఎందుకు పెట్టారు అంటే, విపరీతంగా కడుపు నిండా భుజించేస్తే నిద్ర వస్తుంది, ఆవులింతలు వస్తాయి. మనం చేసే నామానికి ఇవన్నీ అంతరాయం కలగకుండా ఏం చేయాలి?
శ్రద్ధ.
కొద్ది కొద్దిగా తింటూ శరీరాన్ని పడిపోకుండా కాపాడుకుంటూ ఉపవాసం చేయాలి. ఇంకా పొద్దున్న మొదలు పెడితే ఆ కటిక ఉపవాసాలు చేస్తారు మహాతల్లులు. కాళ్ళు కడిగి నేను కూడా దండం పెట్టుకోవాలి ఈసారి. ఎందుకమ్మా అన్ని ఉపవాసాలు?
అసలు చాలా ఇదిగా చేస్తారమ్మా ఉపవాసాలు.
ఉపవాసము అంటే మళ్ళీ చెప్తున్నా, ఉపవాసము, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించడం. ఇంత చెప్పినా ఎవరు మారరనుకోండి, అది వేరే విషయం.
<laughs>
చెప్పడం మాత్రం మన ధర్మం.
కానీ అవసరం లేదంటారు.
మారితే మహా సంతోషం.
సంతోషం. చిన్న సందేహం అమ్మా, ఇప్పుడు నైవేద్యం పెడతారు కదా అమ్మవారి దగ్గర, ఒక ప్లేట్లో అన్ని రకాలు వేసి పెట్టేస్తూ ఉంటారు.
సంతోషం. అవును అవును.
అలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే మిగిలిగా వండినవి అవి వారికి పెడుతూ ఉంటారు. ఏదైతే ప్రత్యేకంగా నివేదన చేశారో అది కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి అని నేను విన్నాను. ఇది ఎంతవరకు నిజం?
అందరికీ పెట్టి భుజించిన దాన్నే ప్రసాదం అంటారు. ప్రసాదం యొక్క గొప్పతనం సత్యనారాయణ వ్రతకల్పంలో చెప్తారు.
అవును.
ప్రసాదం పెట్టినప్పుడు వద్దు అంటే సత్యనారాయణ వ్రతికి కోపం వస్తుంది. అంటే ఎందుకు అక్కడ చెప్పిన దానికి ఏదో కోపం వస్తుందని కాదండి, భగవంతుడికి ఎక్కడా కోపం రాదు. ప్రసాదాన్ని విస్మరించకూడదు అని మనకి చెప్పడం. ప్రసాదము పెట్టి భుజించిన దాన్నే ప్రసాదం అంటారు, మనం తినేసేదాన్ని ప్రసాదం అనరు.
<laughs>
ప్రసాదం అంటే పెట్టి భుజించడమే ప్రసాదం అమ్మా. అందరికీ పెట్టండి, ఎవరో 100 మంది అయితే రారు కదా.
అంటే ఇంట్లో దేవుడి దగ్గర, మన దేవుడి దగ్గర ఇప్పుడు అమ్మవారి దగ్గర నివేదన చేసింది ఉందమ్మా, అది ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలా?
అవునమ్మా,
వచ్చి తాంబూలం తీసుకునే వాళ్ళకు కూడా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చమ్మా, అదేం లేదు.
ఇవ్వచ్చా?
నా దగ్గర అయితే అలాంటి నియమాలు లేవు, మరి నేనైతే పెట్టే తింటాను, <laughs> అందరికీ పెట్టే తింటాను.
<chuckles> అందరికీ పెట్టవచ్చు ప్రసాదంగా. చక్కగా ఇవి అసలు ఈ నైవేద్యాల గురించే చాలా సందేహాలు.
అమ్మ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను మీకు, భక్తి ప్లేస్లో భయాన్ని నింపేశారు.
అమ్మో, అసలు అమ్మవారికి కోపం వస్తుందేమో అనే దాకా వెళ్ళిపోయింది పరిస్థితి.
వెళ్ళిపోయింది. ఈ భయం తీసేసి నిజమైన భక్తిని చూడండి, ఎంత ఆనందం ఉంటుందో. మీరు అన్నారు, మీరు ఇప్పుడు అడిగింది చాలా మంచి ప్రశ్న. అమ్మవారికి కోపమా? అమ్మవారికి పూజ చేసే వాళ్ళకి కూడా కోపమా? ఉత్తి అబద్ధం ఇదంతా. ఇప్పుడే చెప్పాను, ఆవిడ పేరే లలిత. అంత సౌమ్యంగా ఉన్న ఆవిడకి కోపం ఏంటండి?
<chuckles>
ఎప్పుడు కోపంగా ఉంది? మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించినప్పుడు కాస్త కోపం కూడా లేదండి. అందరూ కోపం అంటారు, ఆవిడ అప్పుడు ఏం బాధపడింది తెలుసా? ఇప్పుడే చెప్పాను నేను, పిపీలికాది పర్యంతము ఆవిడ సంతానమే, అసుర సంతానం.
అలాంటిది.
ఒక బిడ్డని తల్లి చంపాల్సి వచ్చినప్పుడు, ఒరే నాయన ఎంత చెప్పినా వినలేదు కదరా, చంపేదాకా తెచ్చుకున్నామని బాధపడుతూ పైకి నవ్వు నటిస్తూ సంహరించింది తప్ప తల్లి లక్షణం కోపం కాదు. బిడ్డలని దారిలో పెట్టాలనే తాపత్రయం తప్ప తల్లికి బిడ్డల మీద ఎటువంటి కోపము ఉండదు.
ఉండదు. <chuckles>
ఇక అమ్మని పూజ చేసేవారికి కోపం ఉంటుందా?
పూజించేవారికి.
ఇది చెప్తాను. అన్ని దుర్గుణాలు వదిలేస్తానమ్మా అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళాలి. అవి వెళ్ళి ఆశ్రయించినప్పుడు, ఆవిడే సర్వస్వం అనుకున్నప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ మనల్ని వదిలి పారిపోతాయమ్మా. దీని పేరే భండాసుర వధ. భండాసురుడి యొక్క ఊరి పేరు ఏంటో తెలుసా? శూన్యక పట్టణం. శూన్యం అంటే ఏంటి? చీకటి.
చీకటి. ఏం ఉండవని.
ఆ చీకటి అనే రాక్షసుణ్ణి పారద్రోలి మనలో వెలుగుల్ని నింపే అమ్మ మన దగ్గరుండగా మనకు కోపం ఎలా వస్తుంది?
తల్లి. కరెక్ట్.
ఇంకా ఏవైనా చెడు లక్షణాలు ఉంటే పోగొట్టుకుంటాను తప్ప ఇదంతా ఉత్తి అబద్ధం.
కోపం అనేది రాదు.
ఉండదమ్మా, అమ్మకే లేదు, అమ్మకే లేదు, ఉండాలి.
భయభక్తులు మనకు ఉండాలి అంతే. <chuckles>
మనకి ఉన్నా ఆవిడ దగ్గర ఆవిడని ఆశ్రయిస్తే వెళ్ళిపోతాయి. ఎందుకంటే చూడండి, ఆవిడ చూడండి ఎలా ఉంది అక్కడ, చిరు మందహాసంతో ఉంది.
శాంతంగా. అవును.
ఇది కదా విగ్రహారాధనలో నేర్చుకోవాల్సింది మనం. విగ్రహారాధన ఇప్పుడు చాలా చాలా కరెక్ట్ టాపిక్లోకి వచ్చాం. అసలు విగ్రహారాధన ఎందుకు?
ఇప్పటిదాకా ఆవిడికి పూజలు చేసాం, హారతులు ఇచ్చాం, భోజనం చేసాం, ఇక్కడ రకరకాల కార్యక్రమాలు చేసాం. కాసేపు అయ్యాక ఇక్కడ ఇప్పుడు ఏదో మనం మాట్లాడుకుంటున్నాం, కాసేపు అయ్యాక ఇక్కడ ఏదో పోట్లాడుకున్నాం, అప్పుడు అదే స్మైల్ ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు అదే స్మైల్ ఉంది. ఇక్కడ కొట్టుకుని మనం రక్తాలు వచ్చినప్పుడు పొడి చేసుకున్న అదే స్మైల్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి? స్థితప్రజ్ఞత.
కరెక్ట్.
విగ్రహారాధనలో మనం చూసి, విగ్రహాన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? నాలుగు చేతులు ఎందుకు చూపిస్తారు అంటే మనకు కూడా ఉన్నాయి నాలుగు చేతులు ఉండబట్టి ఇంత పని చేస్తున్నాం.
<laughs>
ఆవిడకి కనిపిస్తే మనకు కనపడవు. ఇక్కడ లేని అపురూపమైన లక్షణాన్ని అందులో చూస్తూ ఉంటాం మనం.
అవును,
చూసినప్పుడు విగ్రహం ఎట్లా చాలా స్థిత అంటే ఏది జరిగినా జీవితంలో చూస్తూ ఉండు, ఎప్పుడూ నీ పెదవులపై ఒక సన్నని చిరునవ్వు ఉంచుకో.
ఉంచాలి.
అంతేగాని ఏడుపు కొట్టు మొహం వేసుకుని ఏదో కోల్పోయినట్టు ఈవిడతో మాట్లాడాలా వద్దా, మాట్లాడితే నాకేంటి లాభం, మాట్లాడకపోతే ఏంటి నష్టం, నవ్వే కదా.
అంతే, పలకరింపు.
ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, ప్రేమిస్తే ఏముంది తిరిగి ప్రేమిస్తారని చెప్పి. అలాగే నవ్వేస్తే ఏముంది తిరిగి నవ్వుతారు.
<laughs> అంతే.
నవ్వులో ఎక్కడా లేని సౌందర్యం అంతా ఆ నవ్వులో ఉంటుంది కదమ్మా. అందుకని ఆ నవ్వు ఎప్పుడు మెయింటైన్ చేయాల్సింది ఏంటంటే చిన్న నవ్వు.
మందహాసం.
నేను తుమ్మల్లో పొద్దుగూకినట్టు మొహం పెట్టుకుని కొంతమందిని చూస్తే నవ్వి, కొంతమందిని చూస్తే అలిగి, ఎవరైనా రాని చివరికి మన శత్రువు వచ్చినా చిరునవ్వుతో పలకరించడం మన సాంప్రదాయం.
అంతే, ప్రేమగా.
ఇదే ఆవిడ చెప్పేది, అదే విగ్రహారాధన. అందుకే ఏం చెప్తుంది, ఇలా చెయ్యి ఉంటుంది భగవంతుడికి, నా పాదాలు ఆశ్రయించి ఇవన్నీ వస్తాయి నీకని చెప్తుంది. అది విగ్రహారాధన అంటే చాలా గొప్పదమ్మా, ఇవన్నీ తెలుసుకోవాలి.
ఇవి నేర్చుకోవాలి.
అంతే తప్ప ఏ చీర కడదాం, ఏ దండలేద్దాం, ఏ పువ్వు అవి పెట్టాలి, అవి పెడుతూ ఇవి తెలుసుకోవాలి.
చేసేయడం కాదు.